శ్రీకాకుళం జిల్లా పునర్విభజన సమయంలో రాజకీయాలకు అతీతంగానే భామిని మండలాన్ని శ్రీకాకుళంలోనే కొనసాగించాలని పోరాడారు. చివరకు వైసీపీ శ్రేణులపై అధిష్టానం ఒత్తిడి తేవడంతో వెనక్కి తగ్గినా అప్పట్లో టీడీపీ, వామపక్షాలు, ప్రజా సంఘాలు ఐక్యవేదికగా ఏర్పడి ఆందోళనలు కొనసాగించారు. చిన్నారుల నుంచి సీనియర్ సిటిజన్ల వరకు రోడ్డెక్కారు. పాలకొండకు చెందిన బుడితి అప్పలనాయుడు, భామిని మండల టీడీపీ నేతలు భూపతి ఆనందరావు, బోదేపు రవికుమార్తో పాటు అనేక మంది పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా కేంద్రంగా చేయాలని, లేకుంటే పాలకొండ నియోజకవర్గాన్ని శ్రీకాకుళం జిల్లాలోనే కొనసాగించాలని, చివరకు భామిని మండలాన్నైనా శ్రీకాకుళం జిల్లాలోనే ఉండేలా చూడాలంటూ మొత్తుకున్నారు. ఒడిశాతో నెలకొన్న వంశధార జల వివాదం రానున్న రోజుల్లో ఏదో ఒకరోజు పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం అంతర జిల్లా సమస్యగా వంశధార ప్రాజెక్టు మారుతుందని స్పష్టం చేస్తున్నారు. ఇవేమీ పట్టించుకోకుండా నూతనం ఏర్పడిన పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ నియోజకవర్గం చేరగా అందులో గల భామిని మండలాన్ని ఏకపక్షంగా చేర్చారు. శ్రీకాకుళం జిల్లాలో భామిని మండలమే లేకపోతే భవిష్యత్తులో వంశధారకు సాగునీరు పొరుగు జిల్లాలో నిర్మిస్తే ఎదురుకానున్న సమస్యలపై ఆలోచించండంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేస్తున్న వంశధార ప్రాజెక్టు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉండటంతో సొంత జిల్లాలో వంశధార ఉందనే ఫీలింగ్ ఉంటుందని, అదే పార్వతీపురం మన్యం జిల్లా నుంచి వంశధార నీరు హిరమండలం ప్రాజెక్టుకు వస్తుందని, భవిష్యత్తులో జల వివాదానికి దారితీస్తోందని ప్రజలంతా ఘంటాపథంగా చెబుతున్నారు. గతంలో వైసీపీ సీనియర్ నేత మాజీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావును కలియగా శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేస్తున్న వంశధార ప్రాజెక్ట్ పొరుగు జిల్లాకు వెళితే ఇబ్బందులుంటాయన్నారు.
ఇప్పటికే పనిచేస్తున్న కాబట్టి మాకు శ్రీకాకుళం గౌరవం తెలుసు. నేను మొదటి నుంచి భామిని ఎదురు పెట్టమని అడుగుతున్నాను. ఎక్కడ భామిని, ఎక్కడ విజయనగరం, ఎక్కడ పార్వతీపురం పెట్టమన్నాను. అది కూడా చెప్పాను సార్. నేను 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 కూడా ఇప్పుడు ఎమ్మెల్యే నా ప్రయత్నం నేను చేస్తాను.
శ్రీకాకుళం జిల్లా పునర్విభజన సమయంలో రాజకీయాలకు అతీతంగానే భామిని మండలాన్ని శ్రీకాకుళంలోనే కొనసాగించాలని పోరాడారు. చివరకు వైసీపీ శ్రేణులపై అధిష్టానం ఒత్తిడి తేవడంతో వెనక్కి తగ్గినా అప్పట్లో టీడీపీ, వామపక్షాలు, ప్రజా సంఘాలు ఐక్యవేదికగా ఏర్పడి ఆందోళనలు కొనసాగించారు. వంశధార ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయలు వెచ్చించి వరద కాలువ, హిరమండలం రిజర్వాయర్ నిర్మించారు. భామిని మండలం కాట్రగడ నుంచే వరద కాలువ ద్వారా హిరమండలం రిజర్వాయర్కు సాగునీరు అందుతుంది. అలాగే భవిష్యత్తులో భామిని మండలంలో గల నేరడి బ్యారేజ్ నిర్మాణం చేపడితే అది పొరుగు జిల్లా అయిన పార్వతీపురం మన్యం జిల్లాలో నిర్మాణం చేపట్టాల్సి ఉంటుందని ప్రజలు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం పార్వతీపురం మన్యం జిల్లాలో భామిని మండలం విలీనం కావడంతో జిల్లా కేంద్రానికి అక్కడి జనం వెళ్లాలంటే మూడు బస్సులు మారాలి, వంద కిలోమీటర్లు జర్నీ చేయాలి. అలాగే విద్య, వైద్యం, మార్కెట్ ఒకటేమిటి, ప్రతి అవసరం శ్రీకాకుళం జిల్లాపైనే ఆధారపడుతున్నామని ప్రజలు స్పష్టం చేస్తున్నారు. కరోనా సమయాన్ని గుర్తు చేసుకోవాలంటున్నారు. భామిని మండల వాసులు మరోవైపు అంటే ఒడిశా నుంచి వెళ్లాల్సి వస్తుందని చెబుతున్నారు. అటు ప్రజల సౌకర్యం, ఇటు శ్రీకాకుళం జిల్లాను సస్యశ్యామలం చేయనున్న వంశధార ప్రాజెక్టును దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు భామిని మండలం శ్రీకాకుళం జిల్లాలో చేర్చేందుకు తగిన ప్రణాళికలతో ముందుకు వెళ్లాలని జనం కోరుతున్నారు.
పూర్వం భామిని మండలం శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉండేది. అయితే ఈవేళ మొన్న వైసీపీ ప గవర్నమెంటు అంటే మా అంతే ఒక తలా తోక లేకుండా విచ్ఛిన్నం చేసి ఈవేళ విభజన చేశారు జిల్లాలు. అయినా భామిని మండలం వంశధార ఇక్కడ భామిని మండలం మొదలవుతూ ఇక్కడ చిట్ట చివర కళింగపట్నం చేరుతుంది. అయితే ఈవేళ భామిని మండలంలో నేరడి బ్యారేజీ ఉంది, ముందుగా పనిచేయలేనా. అలాగే ఇప్పుడు గొట్టా బ్యారేజ్ ఉంది, అలాగే ఇప్పుడు ఓపెన్ హెడ్ ఛానల్ కూడా ఉంది. అయితే మొత్తం కూడా ఈ మొత్తం వంశధార మొత్తం కూడా భామిని మండలం ఆనుకుని శ్రీకాకుళాన్ని కలుపుకు పోతుంది. కాబట్టి ఇది ఈ మా భామిని మండలం శ్రీకాకుళంలో కొనసాగించాలనేసి మా భామిని మండలం రైతాంగం అయితేనేమి, అలాగే విద్య ఉపాధ్యాయ ఉపాధ్యాయ మేధావర్గం అయితేనేమి, అలాగే విద్య విద్యావార్డులు అయితే మొత్తం కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యంగా మనకు మా మండలం ఏంటంటే ఈ అంతర్జిల్లా మా సమస్య వస్తే మనం అందరికీ భయపడుతున్నాం. కాబట్టి పెద్దలు ముఖ్యమంత్రి గారు కూడా కొత్తూరు మీటింగ్లో ఇది వాగ్దానం ఇచ్చున్నారు కూడా. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే భామిని మండలాన్ని శ్రీకాకుళం పూర్వం శ్రీకాకుళం జిల్లా కలపడానికి మాట ఇచ్చున్నారు. కాబట్టి దయించి మంత్రులు అలాగే కమిటీ అలాగే మంత్రి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టించి ఈ భామిని మండలాన్ని శ్రీకా పూర్వం శ్రీకాకుళం జిల్లాలో కలపవలసిందిగా కోరుకుంటున్నాం.
కానీ లేదా అంతర్జాతీయ సమస్యలు కానీ ఏదైనా సరే మాకు చాలా భామిని మండలం శ్రీకాకుళం జిల్లాలో కలుపుతూ నియోజకవర్గం పాలకొండ అయినా సరే పర్వాలేదు, కానీ మాకు ముఖ్యం ఏంటంటే భామిని మండలం అనేది శ్రీకాకుళం కలిపితే రేపు ఎందుకు నీరు సమస్య కానీ వైద్యపరంగానే రేపు ఎందుకు కరోనా వచ్చింది, ఇంతకుముందు ఒక వైఎస్ఆర్ టైంలో కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎక్కడ పెడితే అక్కడ గేట్లు వేసారు ఆ జిల్లాలుగా. గేట్లు వేస్తే రేపు ఎందుకు అటువంటి సమస్య ఏదైనా వస్తే మా పరిస్థితి ఏంటి, మా మా మండలం పరిస్థితి ఏంటి, అవన్నీ దృష్టిలో పెట్టుకొని పెద్దలందరికీ కొంతమంది తెలియపరిచాం. కాబట్టి అందరూ కూడా మా భామిని మండలం దృష్టి పెట్టినప్పుడు సీఎం గారు ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు కొత్తూరులో మీటింగ్లో భామిని మండలం శ్రీకాకుళం కలుపుదామని స్టేజీ పరంగా చెప్పడం జరిగింది. ముఖ్యం మాకు ఏ ఏ నియోజకవర్గంలో ఉన్నా సరే సరే పాలకొండలు ఉన్నా సరే మనకు మట్టుకి మా భామిని మండలం మటుకు కంపల్సరీ శ్రీకాకుళం కలిపితేనే అన్ని రకాల మాకు న్యాయం జరుగుతుందని మా మనవి. కాబట్టి పెద్దలందరూ దీని మీద దృష్టి పెట్టి కంపల్సరీ మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.